రాముడు ఎందుకు ఆర్యులకు దేవుడు అయ్యిండు? ఆయన ఒక రాజు. వాళ్ళు చెప్పిన ప్రకారమే విందాం. ఏది ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజు అని వాళ్ళు రామాయణం రాయబడ్డది కదా. అండ్ ఇక్ష్వాకులు ఎప్పుడు పరిపాలించారు? నాకున్న పరిజ్ఞానం ప్రకారం అరౌండ్ 3rd century ఆ టైంలో పరిపాలించారు. ఓకే, సో ఆ ఇక్ష్వాకు వంశంలో ఒక రాజు పేరు రాముడు. ఒరిజినల్ వాల్మీకి రామాయణం. మిగతా అన్ని ఎవరికి తోచింది వాడు తోచిన మసాలా యాడ్ చేస్తే దాన్ని లెక్క పెట్టం, ప్రామాణికంగా లెక్క పెట్టం. వాళ్ళు చెప్పిన ప్రకారం ఒరిజినల్ రామాయణం రాసింది ఎవరు? వాల్మీకి మహర్షి, రైట్? ఆయన కూడా యొక్క ఇది బోయవాడు అంటున్నారు కానీ I don't think so, Arya బ్రాహ్మణుడే అయి ఉంటాడు. ఓకే, సో ఏది ఏమైనా ఆయన రాసిన ఒరిజినల్ వాల్మీకి రామాయణాన్ని ప్రామాణికంగా తీసుకుంటే రాముని ఆ యొక్క రామాయణం పేరు ఏం పెట్టిండు ఆయన? ఎక్కడన్నా రాముని దేవుడు అన్నాడు ఆయన? రాముడు మర్యాద పురుషుడు రాముడు అన్నాడు, ఆదర్శ పురుషుడు రాముడు అన్నాడు, అంతే. అది ఇంకా దానికి పేరు కూడా రామాయణంకి ఏదో వేరే పేరు ఉండే, ఆదర్శ పురుషుని టైపే ఉండే. ఓకే, సో ఇది పరిస్థితి. అంటే రాముని ఎక్కడా దేవుడు అనలేదు. ఎందుకు రాముని దేవుని చేశారు? ఎందుకంటే ఈ రాముడు అనే క్షత్రియుడు అంటే బాహుబలం అంటే పెద్ద పెద్ద చేయిలు గలవాడు, యొక్క బలశాలి, అంత పెద్ద యొక్క విల్లును కూడా అతి ఈజీగా ఏమంటారు సంధించగలడు. అంటే ఆ విల్లు చాలా బలంగా హెవీ ఉంటుందని అర్థం. అంత దాన్ని కొడుతున్నాడు అంత బలంగా అంటే అతను ఏమంటారు దేహదారుఢ్యం ఉన్నదన్నట్టు. అంటే అర్థమైంది, అతని దేహదారుఢ్యం వీళ్ళకెందుకు? అంత చిన్న 16 ఏళ్ళ పిల్లగాడైన రాముణ్ణి విశ్వామిత్రుడు తన అడవిలో యజ్ఞం చేస్తుంటే, యజ్ఞం అదేంది తపస్సు చేస్తుంటే ఆ యొక్క నాకు రక్షణ కావాలని దశరథ మహారాజుని అడిగి తీసుకువేయండు అని చెప్తారు వీళ్ళు, రైట్? ఏమో ఈ 16 ఏళ్ళ పిల్లగాడు ఎందుకు అవసరం అంటే 16 ఏళ్ళ పిల్లగాడైనా భారీగా ఉన్నాడు శరీరం అని అర్థం, రైట్? క్షత్రియుడు. సో అంటే సో ఆ విధంగా ఎందుకు తీసుకుపోయారు? వీళ్ళకి రక్షణ కావాలి. ఎందుకు రక్షణ కావాలి అంటే వీడేదో ఎక్స్పెరిమెంట్ చేస్తాం. తపస్సు అంటే ఏంది? ముక్కు మూసుకొని గాల్లో తపస్సు చేసాడు కాదు, ఏది వాడేదో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడు, ఏదో కలుపుతున్నాడు, ఏదో చేస్తున్నాడు. ఎందుకని? లేకపోతే ఏదో కొత్త ఆయుధం కనిపెడుతున్నాడు, సమ్ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడు. చేస్తుంటే దీన్ని డిస్టర్బ్ చేస్తారు. ఎవరు డిస్టర్బ్ చేస్తారు? రాక్షసులు డిస్టర్బ్ చేస్తారు. ఎందుకు రాక్షసులు ఎందుకు డిస్టర్బ్ చేయాలి? వాళ్ళకి వీడేదో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడు, వాళ్ళకేం నష్టం ఉంది? వీడు తయారు చేసే ఆయుధాలు కానీ కెమికల్స్ కానీ ఇంకోటి కానీ ఈ మూలవాసులని ఈ రాక్షసులను చంపడానికి, ఈ మూలవాసులను చంపడానికి వీడి ఆధిపత్యం కోసం అన్నప్పుడు వీడు ఏం తయారు చేసినా, అది ఏ తపస్సు చేసినా, ఆ ఎక్స్పెరిమెంట్ చేసినా దానివల్ల మాకు నష్టం జరుగుతుంది కాబట్టి వీడి తపస్సును భంగం చేసేవారు రాక్షసులు. ఆ వీళ్ళ యొక్క ఎక్స్పెరిమెంట్లని ఆ యొక్క రాక్షసుల నుంచి, అంటే రాక్షసులు అంటే మూలవాసులు అని అర్థం, రక్షించేవారు లేదా మూలవాసులు అని అర్థం. మూలవాసులు వీళ్ళ తపస్సును భంగం చేయొద్దు, వీడి ఎక్స్పెరిమెంట్ భంగం చేయొద్దు అంటే ఈ రాముడు అనేవాడు ఈ యొక్క బాహుబల యొక్క బలశాలి, ఆ యొక్క విల్లు పట్టుకొని రెడీగా ఉండేటోడు అన్నట్టు చంపడానికి. అంటే ఏం చెప్తున్నా, ఈ ఆర్యుల యొక్క, ఆర్య బ్రాహ్మణుల యొక్క, ఈ పర్షియా దేశం నుంచి వచ్చిన తెల్ల ఆర్య బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యాన్ని మూలవాసుల మీద అజమాయిష్ చలాయించడానికి, వాళ్ళ యొక్క ప్రిన్సిపల్స్ని మన మీద రుద్దడానికి బలంగా ప్రోత్సహించిన వాడు, దాన్ని ఎస్టాబ్లిష్ చేసే విధంగా చేసిన వాడు రాముడు. ఆర్యుల యొక్క అన్యాయాన్ని మన మీద శాశ్వతంగా ఉండేటట్టు చేయగలిగిన వాడు రాముడు. తన యొక్క బలాన్ని ప్రయోగించి రాక్షసులని, మూలవాసులైన రాక్షసులని, అంటే ఈ మూలవాసులని, నల్లతోలున్న మూలవాసులందరినీ శూద్రులు, రాక్షసులు, అసురులు అన్నాడు. అసురులు సురులు అంటే ఏంది? సురాపానం అంటే బాంగ్ లాంటిది, ఒక డ్రగ్ తాగినోడు, మత్తులో ఉండేటోడు సురులు. ఆ సురాపానం మంచిది కాదు అని చెప్పి ఈ యొక్క రాక్షసుల గురువు అయినటువంటి, మూలవాసుల గురువు అయినటువంటి శుక్రాచార్యుడు చెప్పిన ప్రకారం ఈ యొక్క మత్తు మందు డ్రగ్ తీసుకొని వాళ్ళు అసురులు. సో వీళ్ళు వాళ్ళ ఆధిపత్యాన్ని ధిక్కరించడం వల్ల, ఆధిపత్యాన్ని తీసుకోకపోవడం వల్ల, వాళ్ళ అన్యాయాన్ని తీసుకోకపోతే వీళ్ళ మధ్యలో యుద్ధం జరిగింది. ఆ సింపుల్ యాజ్ that. అంటే రాముడు అనేవాడు మూలవాసులని బానిసలు లెక్క చేయడానికి, ఆర్యుల ఆధిపత్యాన్ని కొనసాగించడానికి ఆర్యులు చెప్పింది తూచా తప్పకుండా పాటించడం వల్ల రాముడు ఆర్యులకి దేవుడై కూర్చున్నాడు. అంతే, అంతకుమించి ఇంకా వేరే పెద్ద ఇంకా ఏమీ లేదు అలా. ఇప్పుడు రాముడి గురించి వాస్తవాలు చెప్తే వీళ్ళు రాముడి పేరు మీదనే రాజకీయం చేస్తున్నప్పుడు, రాముడి పేరు మీదనే వీళ్ళ బతికెళ్ళదీస్తున్నప్పుడు వీళ్ళ ఎగ్జిస్టెన్స్ పోతుంది. కాబట్టి వాస్తవాలు చెప్పినా, ఆ పుస్తకంలో ఉన్నట్టు చెప్పినా వీళ్ళ కూసాలు కదులుతున్నాయి కాబట్టి ఎవడి పేరు ఎత్తే వాడిని చంపుతాం, వాడిని బెదిరిస్తాం. ఇది వాళ్ళది నడుస్తుంది. అది ఫిక్షన్ అనుకో, ఇక స్టోరీ ఎవడో ఊహించి రాసిండు అనుకో, ఇక దానిలో చర్చ ఏముంటది? ఎవడు ఏ దోస్తే రాసుకో, ఏమంటారు, ఆ ఊహకి లిమిటేషన్స్ లేవిగా. అది కాళిదాసు గుడ్ ఎగ్జాంపుల్. ఆయన మేఘంతో సందేశాలు పంపించిండు ఆయన స్టోరీలో. It's a fun, it's nice fictional enjoy. ఇప్పుడు హీరో ఇట్లా కొట్టంగానే అందరూ పడిపోతారు కదా, అది సినిమాలో చూసి మనం ఎంజాయ్ చేస్తాం కదా, అది రియల్గా సాధ్యం కాదు కదా. ఐరన్ మ్యాన్, ఇంకో మ్యాన్, ఇంకోటి, right? So it's a fun. మనం రియల్గా చేయలేని అట్లా ఊహించుకొని సంతోషపడతాం, అదొక తృప్తి. Same thing if it is fiction. ఇప్పుడు ఆయన చెప్తాడు చాగంటి గారు ఇట్లా ఒక డిఫరెంట్ టోన్ వేసుకొని చెప్తాడు. ఆ యొక్క ఆమెను చూడగానే అతనికి స్ఖలనమైంది, అది జింక కడుపులోకి పోయింది, కడుపులోకి వెళ్ళి ఇంకో బిడ్డ చేపలకు పోయింది, చేపలకి వెళ్ళి పిల్ల వచ్చింది. ఇట్లా అది చెప్తుంటే అది వినేవారికి బుద్ధి లేదు, మనకి బుద్ధి లేదు. ఎక్కడ అది how that is possible ఆలోచిస్తే అట్లా లాజికల్ క్వశ్చన్ అడగొద్దు అంటాడు ఆయన. అయోజనుడు అంటాడు. అయోజనుడు ఎట్లా పుట్టిండు అంటే కుండలో ఎక్స్పెరిమెంట్ చేసిర్రా, టెస్ట్ ట్యూబ్ బేబీయా? ఎక్కడో అయితే ఆ సీడ్ అయితే ఉండాలి కదా. అంటే ఎక్కడ కూడా సైంటిఫిక్ టెంపర్ ఉండదు. అట్లా మనిషి వీర్యము బయటకు వచ్చి అన్ని గంటలు సర్వైవ్ అయ్యి అది జింక కడుపులోకి నీళ్ళకి వెళ్ళిపోయి, నీళ్ళకి వెళ్ళి జింక కడుపులోకి వెళ్ళిపోయి, మళ్ళీ అది జింకలో ఉన్నటువంటి ఫీమేల్ హార్మోన్స్ కి మనిషిలో ఉన్న మేల్ హార్మోన్స్ కలిపితే పిల్లలు పుడతారు. అట్లా సాధ్యమా? ట్రై చేద్దాం ఎక్స్పెరిమెంట్. ఇప్పుడు ఐవీఎఫ్ సెంటర్లు వచ్చినాయి కదా, ఆ యొక్క పురుషుడి యొక్క దాన్ని తీసి ఆ స్త్రీ దాన్ని తీసి టెస్ట్ ట్యూబ్ బేబీ కానీ లేకపోతే సరగేషన్ చేస్తారు కదా. అట్లా ఏదైనా జంతువు రిలేటెడ్ ఆ యొక్క ఫీమేల్ది మేల్ మనిషి యొక్క స్పర్మ్ తీసుకొని కలుపుదాం, అట్లా సాధ్యమా? ఏదో చెప్తారు ఇక టైం పాస్ ముచ్చట. వాళ్ళకంటే ఫిక్షనల్ స్టోరీ రాసుకున్నారు ఇక, అది ఒక సంతోషం అన్నాడు. అదొక ఆ రోజులలో ఎంటర్టైన్మెంట్ లేదు కాబట్టి వాళ్ళు ఒక స్టోరీ రాసుకున్నారు అట్లా, జస్ట్ ఫర్ ఎ ఫన్ అంతే అనుకోవాలి. ఇక మనకి కాలక్షేపం కోసం ఇక అది ఇక వింటే వినుకోవాలి. కానీ ఆ చెత్తని మనకి మన డే టు డే లైఫ్లో దాన్ని తెచ్చుకొని మనము ఇంకా ఏమంటారు లేని సమస్యలు తెచ్చుకోవద్దు. ఇప్పుడు ఆవు పెండ ఉచ్చ ఎన్నో వాళ్ళు రాసుకో అంటాడు, పూసుకో అంటాడు, తాగని చెప్తాడు. అది విసర్జక పదార్థం రా అయ్యా, అది ల్యాబ్కు పంపిద్దాం, మళ్ళీ ఏది బ్యాక్టీరియా వైరస్లు ఉంటాయి, 3 రోజులు కుళ్ళిపోయిన ఆహారంలో బ్యాక్టీరియాలు వచ్చి చేరుతాయి, అలా అది ఎరువుగా కన్వర్ట్ అవుతుంది. డికంపోజ్ కావడం వల్ల బ్యాక్టీరియా ఫంగస్లు అవి ఏం చేస్తాయి అంటే డికంపోజ్ చేస్తుంది. డికంపోజ్ చేసినప్పుడు అలా నైట్రోజన్ వస్తుంది, దాంతోపాటు అది ఎరువుగా పనికి వస్తుంది. గంతకు మించి అదొక సృష్టిలో అదొక రీసైకిల్ ప్రాసెస్ని ఆ సృష్టి పెట్టింది. ఏది అది డికంపోజ్ చేసి అది మళ్ళీ తన మట్టి లెక్క సాయిల్ లెక్క కలిసి అది మళ్ళీ ఎరువు లెక్క మారి అదొక సైకిల్ అన్నట్టు. సో అది సృష్టి ధర్మం, అది ఎట్లా డికంపోజ్ చేయాలని పెట్టింది. దాన్ని కూడా నువ్వు రాసుకో పూసుకో అంటే ఏం చెప్తాం మనకి సమాధానం? అంటే నువ్వు వాడి అది సరిగ్గా ఎక్స్పెరిమెంట్ చేయలేదా, వాడి లేకపోతే వానికి ఏ నాలెడ్జ్ లేదు, చెత్తని ఏదో ఒకటి చెప్పేసి నింపేస్తుండా అనేది మనం ఆలోచించుకోవాలి. రాముడు చేసినట్టు నువ్వు నేను చేస్తే ప్రజలు నోట్లు ఉంచుతారు అంతే. అంతకంటే ఇక మనం ఇంకా డీప్గా ఎంత అనాలిసిస్ చేసినా ఇక అలా చెత్తనే దొరుకుతుంది కానీ మంచి దొరకదు. దేంట్లో ఆదర్శం చెప్పండి మీకు, మనకి చెప్పండి. మూలవాసన చంపడంలో ఆదర్శమైందా? నిండు శూలాలైన గర్భవతిని అరణ్యంలో వదిలేస్తే ఆదర్శమైందా? దేనికి ఆదర్శమైంది చెప్పండి. ఇది మళ్ళీ వచ్చిన తర్వాత కూడా మరి భార్యతోటి రెస్ట్ ఆఫ్ the life ఉండొచ్చు కదా, మళ్ళీ ఎందుకు వదిలేసి వచ్చిండు? ఎవరో ఏమో అన్నారంట అనుకోని అందులో వాస్తవం లేకపోతే నీకెందుకు టెన్షన్ అవుతుంది? ఇప్పుడు ఎవరో రజకుడు ఇట్లా అన్నాడు, ఏది నేను రాముని లెక్కనే మళ్ళీ తెచ్చి ఉంచుకుంటున్నా అని అంటే వదిలేసి వస్తావా? అంటే ఈయనకు కూడా డౌట్ ఉంది, అలా ఎంతో కొంత రావణాసురుని దగ్గర ఉన్నప్పుడు వాడు ఏదో చేసి ఉంటాడు అని ఈయనకు డౌట్ ఉంది, అందుకే వదిలేసి వచ్చాడు. ఇంకెక్కువ మంది అంటే నా యొక్క పరువు పోతుందని, ఇద్దరు పిల్లలు గర్భవతి ఉండి ఇద్దరు పిల్లలు ఉన్నాక కూడా వదిలేసి వచ్చిండంటే ఆమె ఏం చేసింది? ఇక తట్టుకో ఈ అవమానాన్ని, రాముడు లేకుండా నేను ఉండలేను, నా భర్తతోటి నేను ఉండాలి కాబట్టి నాకు భర్త వియోగం, ఇక రెస్ట్ ఆఫ్ the life నేను భర్త లేకుండా ఈ అడవులనే ఆ యొక్క ఆ ఋషి దగ్గరనే ఉండడం ఇష్టం లేక ఆమె అంతటామె ఆత్మహత్య చేసుకుంది, చనిపోయింది. దాన్ని ఏమంటారు? భూదేవత వచ్చి తీసుకుందని చెప్తున్నారు.